జై శ్రీ ఆంజనేయం. డిసెంబర్ 13న హనుమాన్ వ్రతం. ఆ రోజు ఇలా చేస్తే దేనినైనా సాధించగలరు. శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, ధనపరంగా కలిసి వస్తుంది. తమలపాకులు 5 లేదా 11 లేదా 21 లేదా 51 లేదా 108 తమలపాకులను తీసుకొని శుభ్రం చేసి సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి తమలపాకుల మీద శ్రీరామ అని రాసి తమలపాకులన్నింటినీ కూడా ఒక దండలా కట్టి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి విగ్రహం మెడలో వెయ్యాలి. ఈ విధంగా గనక చేసినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. ఆంజనేయుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదు. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణలు చేయకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతారు. పొరపాటున కూడా స్వామివారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాదాలకు నమస్కరించకూడదు.